అమ్మా, ఇక karkataka rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ముఖ్యమైన విషయాల్లో అంటే దేనికి సంబంధించి ఈ karkataka rashi వాళ్ళకి నూతన పరిచయాలు కావచ్చు, స్నేహ సంబంధాలు కావచ్చు, సంఘంలో గుర్తింపు, గౌరవం మొదలైన వాటిలో అవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. మీ మీద మీకు స్థైర్యం, నమ్మకం పెరుగుతాయి. దాంతోపాటుగా భాగస్వామి వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉంటాయి. దూర ప్రదేశాల నుండే వ్యక్తుల యొక్క సహకారం ఆకస్మికంగా లభ్యమయ్యే పరిస్థితులు లాంటివి కనబడుతున్నాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం కనబడుతుంది.
సింహరాశి. అమ్మా, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఆర్థిక సంబంధమైన విషయాలలో ఖర్చులు, అలాగే ఏదైనా న్యాయ సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం ఫోకస్ చేయడం, దినచర్యల్లో మార్పులు రావడం, మీ గురించి మీరు ఎక్కువ శాతం దృష్టి పెట్టడం మొదలైన వాటికి అవకాశం ఉన్నప్పటికీ ఆకస్మికమైన ఖర్చుల్ని, అనుకోని ప్రయాణాలని మొదలైన వాటి విషయంలో మాత్రం కొంతవరకు ఇబ్బంది అనేది ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యమైన విషయాలు వాయిదా పడడం ద్వారా కానీ, లేకపోతే ముఖ్యమైన విషయాల్లో ఆలస్యాలు, ఆటంకాలు కానీ కొంతవరకు చికాకును కలిగించే అవకాశం ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. అంటే మీరు మానసిక ప్రశాంతతను పెంపొందించుకుంటూ అలాంటి సమస్యలు ఎదురైనా అది తాత్కాలికమే అనుకుని తర్వాత అయినా అది చక్కబడుతుంది అనుకున్న విధానంలో ముందుకు వెళ్ళాలి తప్ప దాని విషయంలో అక్కడే స్ట్రక్ అయిపోయి టెన్షన్ని పెంచుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యమైన పనులు ఆకస్మికంగా తాత్కాలికంగా వాయిదా పడ్డా ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ముందుకు వెళ్ళాలి.
కన్యా రాశి. అమ్మా, ఇక కన్యా రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కన్యారాశి వాళ్ళకి మీ ఆలోచనలు ఫలిస్తాయి. అలాగే వ్యక్తుల యొక్క సహకారం కోసం చేసే ప్రయత్నాల్లో కొంత ఆలస్యాలు ఉన్నప్పటికీ వారి ద్వారా మీకు చాలా వరకు అనుకూలత అనేది ఏర్పడే అవకాశం అనేది ఉంది. ఆర్థిక సంబంధమైన విషయాలు, ఎదురు చూసిన వర్తమానాలు మొదలైనవి అనుకూలంగా ఉంటాయి. సంతానానికి సంబంధించిన విషయాల్లో మీరు ఎదురు చూస్తున్న విషయాలు కొంతవరకు అనుకూలతలు, సంతానం యొక్క అభివృద్ధి మీకు కొంతవరకు ఆనందాన్ని ఇవ్వడం మొదలైన వాటికి అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. అలాగే సంతానానికి ఏమైనా వృత్తిపరంగా కానీ, విద్యాపరంగా కానీ నూతన అవకాశాలు రావడం కానీ, అలాగే వారికి ఏదన్నా దాని ద్వారా వచ్చే అభివృద్ధి మీకు ఆనందాన్ని ఇవ్వడానికి కానీ అవకాశాలు అనేవి అధికంగా కనబడుతున్నాయి.